నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
కృష్ణా తూర్పు డెల్టా వైస్ చైర్మన్గా శ్రీ వల్లూరుపల్లి గణేష్ గారు గెలుపొందినట్లు ధృవీకరించడమైనది. వారి ధృవీకరణ పత్రాన్ని ఎలక్షన్ ఆఫీసర్ గారు వారికి అందజేస్తున్నారు.
ఓకే.
సార్ కొంచెం వెనక్కున్నారు సార్ మీరు. సార్ సార్ కొంచెం వెనక్కున్నాను వెనక్కున్నాను సార్ కొంచెం. దాస్ గారు కొంచెం.
బాగా చేయండి, అందరు రైతులకి న్యాయం చేయండి.
వెనుకున్నాము. పడతావు పడతావు.
చివరి గ్రామానికి ఇచ్చాం సార్.
న్యాయం జరుగుతుంది.
సమస్య ఎక్కడ
ఐదేళ్ళ ఎకరం పాడైపోయిందండి ఐదేళ్ళ నుంచి.
ఏ మండలం ఇది?
కోడూరు మండలం, కోడూరు మండలం లాస్ట్.
డ్రైనేజీ, సోదరం పోట్లు అన్ని ఇబ్బందులు, లాగులు లాగులు డ్రైనేజీ కట్టి నీళ్ళు వచ్చేటప్పుడు బ్లాక్ అయిపోయింది. షట్టర్ ఓపెన్ చేస్తే కానీ అది డ్రైనేజ్
రైట్.
ఎన్నిక జరగటానికి కేవలం మా బుద్ధప్రసాద్ గారు, మా ఎమ్మెల్యే గారు, అదే రకంగా పైన సహకరించిన యునానిమస్గా నాకు ఇచ్చినందుకు ఈ సీఎం గారికి, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి, వైస్ సీఎం గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కనీసం ఇవాళ చైర్మన్ గారు కానివ్వండి, హౌసింగ్ చైర్మన్ గారు కానివ్వండి, ఒక నియోజకవర్గం ప్రతి ఎమ్మెల్యే గారికి నమస్కారం, మంత్రులు కానీ ఎమ్మెల్యేలకు కానీ అందరికీ నమస్కారం తెలియపరుచుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మా చివర ఐదు వేల ఎకరం పాడైపోయి ఉంది, ఖచ్చితంగా దాన్ని బాగు చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ చైర్మన్ పదవులు ఉండేటువంటి వాళ్ళకి అందరికీ నేను నాలుగులాగా ఉంటాను, కనీసం నోటు నాలుగులాగా ఉంటాను. ఎప్పుడు ఏదంటే అక్కడికి వచ్చి నేను పని చేయగలుగుతాను. నేను ఇదే కాదు, ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉండా, సర్పంచ్ పదవి కాడి నుంచి వార్డు నెంబర్ కాడి నుంచి వచ్చాను. నేను కష్టమేంటో తెలుసు నాకు. పేద ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఉంటాను. కనీసం మాకు నాలుగేళ్ళ ఎకరం పాడైపోయింది. గత ప్రభుత్వంలో హౌస్ అరెస్టులు చేశారు మా నాయకుడిని, మా బుద్ధప్రసాద్ గారిని. దాంట్లో కూడా నేను ఉన్నాను. కనీసం ఎప్పుడు ఆపుతుంటే అప్పుడు వస్తాం కానీ, సైకిల్ అంటే కానీ, మంచి కానీ చెడ్డ కానీ, చేదోడు వాదోడుగా మేము ఆయన వెంబడే ఉన్నాం. ఖచ్చితంగా ఆయనే మా బాధ సాధనలు పట్టించుకునేది. ఇంక అంతకంటే నేను మా డీసీ ప్రెసిడెంట్లు అందరికీ, చైర్మన్లు అందరికీ నమస్కారం తెలియపరుచుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రజానికానికి, అదే రకంగా పాత్రికేయ లేఖలకి అందరికీ నమస్కారం తెలియపరుచుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పెద్దలకి అంద ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను వైస్ చైర్మన్ గారు.
ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా జనసేన పార్టీకి చెందినటువంటి దేవనబోయిన వెంకటేశ్వరరావు గారికి చైర్మన్గాను, అలాగే వైస్ చైర్మన్గా పామర్రు నియోజకవర్గానికి చెందినటువంటి వల్లూరుపల్లి గణేష్ గారికి నియమించడం చాలా సంతోషదాయకం. కారణం ఏంటంటే, మొన్న పొత్తులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన పోరాడి అఖండమైన విజయం సాధించినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటములు కలిసి పరిపాలిస్తూ ఉన్నాయి. ఇవాళ ఎన్నికల్లో జనసేనకు ప్రాధాన్యత ఇచ్చి ఇవాళ బుద్ధప్రసాద్ గారు సూచించినటువంటి బడుగు బలహీన వర్గాలకు బీసీ కులానికి చెందినటువంటి దేవనబోయిన వెంకటేశ్వరరావుని ప్రాజెక్ట్ చైర్మన్గా బుద్ధప్రసాద్ గారు సూచిస్తే, చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలకి బ్యాక్వర్డ్ క్లాసెస్కి అండగా నిలిచే చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు కృష్ణా డెల్టాలో మరి ఫస్ట్ టైం ఈ బీసీ కులానికి చెందినటువంటి మరి జనసేనకు చెందినటువంటి దేవనబోయిన వెంకటేశ్వర గారు చైర్మన్గా ఇవ్వడం జరిగింది. అసలైన సిసలైన రైతు ఇవాళ రోజున చైర్మన్ పదవి స్వీకారం చేయడానికి వచ్చేటప్పుడు కూడా పొలం ఇల్లు వచ్చాడు. అంటే వ్యవసాయం తెలిసినటువంటి వ్యక్తి, స్వయంగా వ్యవసాయం చేసే వ్యక్తి, వ్యవసాయదారుల యొక్క సాధక బాధకాలు తెలిసినటువంటి వ్యక్తి. గత ప్రభుత్వ పరిపాలనలో ఐదు సంవత్సరాల పాటు ఈ యొక్క నీటి సంఘాలను నిర్వీర్యం చేసి నిధులన్నీ కూడా దారి మళ్లించి మరి కాలువల పూడికలు తీయటం కానీ, లేకపోతే కాలువలు టైలెండ్ వరకు వెళ్తే వెళ్ళే విధంగా నీటిని సదుపాయాలని కలగజేయటంలో గత ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఇవాళ రోజున రైతాంగం అంతా కూడా కొద్దిగా వాన పడితే చేలు మునిగిపోయే పరిస్థితి. ఇవాళ మళ్ళీ డ్రైనేజీ వ్యవస్థని, ఇరిగేషన్ వ్యవస్థని బాగు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఖచ్చితంగా.
వీడియో వీడియో
కొంచెం పైకి పెట్టినాను. అది రైట్.
ఓకే.
Krishna eastern project committee ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ కేటాయించడం, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు గతంలో కృష్ణా డెల్టాలో చివరి భూముల వాళ్ళు అతివృష్టితో అనావృష్టితో పడుతున్న బాధల్ని.